అనకాపల్లి జనసేన అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ కార్యాలయంలో మీడియా సమావేశం. ఈ సమావేశంలో కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి నియోజకవర్గంలో స్వల్ప ఘర్షణలతో 79.8% ఓట్లు నమోదయ్యాయని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు అధిక మెజారిటీతో గెలుపొంది పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అధికారం చేపడుతుందన్నారు. కొణతాలపై ప్రజలు చూపించిన ఆదరణకు కృతజ్ఞతలు తెలిపారు.
ఓటింగ్ జరిగిన ప్రజలు ఎవరు కూడా కదలలేదు, లైన్లో ఉండే ఓటు వేసి వెళ్ళారు. అంటే అంత తీవ్రంగా ప్రభుత్వాన్ని దించాలనేటువంటి కృత నిశ్చయంతో వచ్చి ఓట్లు వేసినటువంటి ప్రజలందరికీ కూడా మీ ద్వారా నా హృదయపూర్వక అభినందనలు. గతంలో కంటే ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది. ఇంచుమించుగా ప్రతి నియోజకవర్గంలో ఇదే ఒరవడి కొనసాగింది రాష్ట్ర వ్యాప్తంగా. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మంచి మెజార్టీతో అధికారంలోకి రావడం జరుగుతుంది. ప్రజలు ఏవైతే ఆశిస్తున్నారో ఆశించిన విధంగా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సమానంగా ఈ ఫలితాలు ప్రజలకు అందరికీ కూడా అందే విధంగా, ముఖ్యంగా ప్రజలు ఏవైతే అభివృద్ధి దిశగా పరిశ్రమలు రావాలని, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి కావాలని, విద్యార్థులకు యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడాలని ఏవైతే ఆశ పెట్టుకున్నారో అవన్నీ కూడా నెరవేర్చేటువంటి మంచి రోజులు త్వరలోనే ప్రజల ఆశీస్సులతో రాబోతున్నాయి. ప్రజల సహకారానికి, ముఖ్యంగా మీ అందరి సహకారానికి, మీడియా సహకారానికి మరొకసారి మా హృదయపూర్వక అభినందనలు. మీడియా అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మీ అందరూ సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కేంద్రంలో మోడీ గారి మరో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టే విధంగా పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఏవైతే పట్టుదలగా పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు అధికారంలోకి రావాలని గత 2-3 సంవత్సరాలుగా తీవ్రమైనటువంటి కృషి చేస్తున్నారు, ఆయన కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఈరోజు రాబోతూ ఉంది. వారిది 2 సంవత్సరాల కష్టం కాదు, గత 10 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ప్రజల సంక్షేమం కోసం, నిత్యం ప్రజాస్వామ్యంలో ఉంటూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని ఏవైతే కంకణం కట్టుకొని పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి ఫలితం త్వరలోనే రాబోతుందని మేము ఎదురు చూస్తున్నాం. కూటమి ఏర్పడిన దగ్గర నుంచి మూడు పార్టీలు సంయమనంతో మూడు పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా కలిసి సంయుక్తంగా ఒక కుటుంబ సభ్యులుగా మంచి కోఆర్డినేషన్తో ఈ కార్యక్రమాన్ని బూత్ స్థాయి నుంచి మీద స్థాయి వరకు కూడా కొనసాగించినందుకు మూడు పార్టీల శ్రేణులకు, నాయకులకు అందరికీ వారికి కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వక అభినందనలు.
మరి 2024లో అప్పటికన్నా 1000 రెట్లు కష్టపడి చాలా కష్టపడి తిరిగారు. చాలామందిని చాలా మీటింగ్లు పెట్టారు, చాలామందిని కలిశారు. అన్నిటికన్నా వండర్ఫుల్ థింగ్ ఏంటంటే సమన్వయం అనేది చాలా చక్కగా చేశారు రామకృష్ణ గారు. దీనివల్ల ఏంటంటే ప్రజలు కూడా ఒక మార్పు కోరుకున్నారు. పోలింగ్ మేనేజ్మెంట్ కూడా అందరూ బాగా చేశారు. మామూలుగా అందరితోనూ చక్కగా మాట్లాడుకోవడం, మళ్ళీ మాట్లాడుకోవడం, ఎక్కడ కూడా ఏదో 1 or 2 ఏరియాలు తప్ప ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ అయితే లేదు. మరి అంతకన్నా మించి ఏంటంటే ప్రజల ఆకాంక్షని మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కూడా ఉత్సాహంతో ఒక రకంగా మాకు ఏంటంటే మీరు కూడా ఇందులో పార్టీ, ప్రజల్లో పార్టీ కదా మీడియా కూడా. సో మీడియా వాళ్ళు కూడా ఒక మంచికి మంచి చేద్దామని మీ తోడు ఉండడంతో అమ్మవారి దయ వల్ల రామకృష్ణ గారు మంచి మెజార్టీతో గెలుస్తారు, మంత్రి అవుతారు. మరి అంతేకాకుండా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా మరి ఎంపీ రమేష్ గారి సమర్థత అన్నీ కలిసి వచ్చాయి. అందువల్ల వండర్ఫుల్గా జరిగింది. మీకు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you doctor Narayana Rao.
ఉంది. అదేవిధంగా రామకృష్ణ గారికి సీటు ఇవ్వడం వల్ల జనసేన పార్టీకి ఏ ఇబ్బంది లేకుండా చాలా సులువు అయిపోయింది. ఎందుకంటే రామకృష్ణ గారికి ఆల్రెడీ 2 సార్లు ఎంపీగా, 3 సార్లు 3 శాఖల మంత్రిగా అనుభవం ఉండడం వల్ల ఆయనకంటూ ప్రత్యేకమైనటువంటి ఒక వర్గం ఉండడం, అదేవిధంగా ఆయన అటు వర్తక సంఘం ద్వారా అనేకమైనటువంటి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఒక ఉద్యమకారునిగా, ఒక అభివృద్ధి పరుడిగా ఆయనకు మంచి పేరుంది. అదేవిధంగా నీతి నిజాయితీకి మారుపేరైన రామకృష్ణ గారిని ప్రజలందరూ కూడా గుర్తించి గౌరవించారు. మేము ఎక్కడ కూడా ఏం కష్టపడినట్టు 46 రోజులు ఎన్నికలైనా సరే మీ అందరి సహకారంతో మేము చాలా సులువుగానే ఈ ఎన్నికలు ఎదుర్కోగలిగాం. చాలా సులువుగా ఈ ఎన్నికలు అయ్యి ఎక్కడ కూడా అల్లర్లు కూడా జరగలేదు. అందరూ కూడా చాలా ప్రశాంతంగా ఓట్లు వినియోగించుకున్నారు. అందరికీ కూడా ఇటు తెలుగుదేశం నాయకులైనటువంటి పీలా గోవు సత్యనారాయణ గారికి, బొద్ద నాగేష్ గారికి, అలాగే దాడి వీరభద్ర గారికి, తదితర పెద్దలకి, అలాగే బీజేపీ నాయకులకి అందరికీ కూడా జనసేన తరఫున కష్టపడిన యువకులందరికీ.